Satya Skills ఈ వీడియోలో హిమాలయ నదుల గురించి కొన్ని విశేషాలు, ముఖ్యంగా పోటీ పరీక్షలకి పనికొచ్చే విధంగా కొన్ని పాయింట్స్ నేర్చుకుందాము. భారతదేశంలో నదులని రెండు రకాలుగా విభజించుతారు: హిమాలయ నదులు, ద్వీపకల్ప నదులు. హిమాలయ నదులను శాశ్వత నదులు అంటారు, ఎందుకంటే అవి నిరంతరం ప్రవహిస్తూ ఉంటాయి. వేసవిలో మంచు కరిగి ఆ నీటితో నదులు ప్రవహిస్తే వర్షాకాలంలో వర్షపు నీటితో ప్రవ ప్రవహిస్తాయి. హిమాలయాలలో మూడు నదీ వ్యవస్థలు ఉన్నాయి: సింధు నదీ వ్యవస్థ, బ్రహ్మపుత్ర నదీ వ్యవస్థ, గంగా నదీ వ్యవస్థ. ఒక పరీక్షలో ప్రశ్న ఇలా వచ్చిందండి. అది ఆ ప్ర ప్రశ్న మీకు ఇక్కడ ఇచ్చాను నేను డైరెక్ట్గా. ఒక ప్రముఖ నది ఉపనదుల కారణంగా రెండు దేశాల్లో రెండు రాష్ట్రాలకు ఒక పేరు వచ్చింది. ఆ రాష్ట్రం పేరు, దేశాలేంటి? సింధు నదికి ఉండే ఐదు ఉపనదులు ప్రవహించటం వలన పంజాబ్ అనే రాష్ట్రం పేరు వచ్చింది. పంజాబ్ భారతదేశంలో, పాకిస్తాన్లో కూడా ఉన్నాయి. సింధు నది పేరుతో ఒక దేశం, ఒక మతం పేర్లు ప్రపంచవ్యాప్తమయ్యాయి. అవి ఏమిటి? పర్షియన్లు సింధు నదీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడి గొప్ప నాగరికత, అభివృద్ధి చూసి ఆశ్చర్యపోయి ఇక్కడ వారితో వ్యాపార సంబంధాలు పెంచుకున్నారు. వారు సింధు నదిని హిందూ నదిగా, ఇక్కడ ప్రాంతాలని హిందూ దేశంగా, నాగరికతని హిందూ నాగరికత అని, హిందూ మతమని ప్రపంచానికి పరిచయం చేశారు. ఇవి రెండు కూడా ప్రశ్నల రూపంలో. హిందూ నది హిమాలయాలలోని మానస సరోవరం దగ్గర జన్మించి టిబెట్, ఇండియా, పాకిస్తాన్ మీదుగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సింధు నది భారత భూభాగంలో లడఖ్లోని లెహ్ దగ్గర అక్కడ ఉపనది అయినటువంటి జస్కర్ నదితో కలుస్తూ భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. పాకిస్తాన్ దేశపు ప్రధాన నది, జాతీయ నది సింధు నది. సింధు నది పొడవు రెండు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు. కానీ భారతదేశంలో చాలా తక్కువ ప్రవహిస్తుందండి, కేవలం ఏడు వందల తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే. పర్వతాల్లోనే జనించి పర్వతాల్లోనే సింధు నదితో కలిసే ఉపనదులు జస్కర్, ద్రాస్, అస్టార్, షోక్, గిల్టెక్, కాబుల్. మైదానం ప్రాంతంలో జన్మించి మైదానంలో కలిసే ఉపనదులు జీలం, చీనాబ్, రావి, సట్లేజ్, బియాస్. ఇవి ఐదు నదుల పేరు మీదేనండి పంజాబ్ వచ్చింది. టిబెట్లో సింధు నదిని సింగి జంబస్ అంటారు. దీని అర్థం సింహపు ముఖం అని. సింధు నది భారతదేశంలో లడక్, జమ్మూ కాశ్మీర్లో ప్రవహిస్తుంది. తర్వాతది గంగానది. గంగానది భారతదేశానికి అతి ముఖ్యమైన నది. గంగాది నది దేశ ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక రంగాల్లో ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. గంగానది హిమాలయాలలో గంగోత్రికి సమీపంలోని గోముఖ్ అనే హిమనదంలో జన్మించి దేవప్రయాగ దగ్గర భా భాగీరథిని కలిసి పూర్తి స్థాయిలో ప్రవహించి హరిద్వార్ దగ్గర మైదాన ప్రాంతంలోకి ప్రవేశిస్తుంది.
గంగానది ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగానది భారతదేశం, బంగ్లాదేశ్లో ప్రవహిస్తుంది. బంగ్లాదేశ్లో గంగానదిని పద్మానది అంటారు. గంగానది పశ్చిమ బెంగాల్లోని గంగాసాగర్ దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగానది ఉపనదులు భగీరథి, ధౌళగంగ, నందకిని, యమున, గోమతి, గాగ్రా, రామ్గంగా, సోన్, తమస, పున్పున్ మొదలైనవి. గంగానది భారతదేశంలో పొడవైన నది. దీని మొత్తం పొడవు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు, గోముఖ్ దగ్గర నుంచి గంగాసాగర్ వరకు. తరువాతది బ్రహ్మపుత్ర. బ్రహ్మపుత్ర అనేది హిమాలయాలలోని మానస సరోవరం దగ్గర జన్మిస్తుందండి. బ్రహ్మపుత్రతో పాటు సింధు నది, సట్లైజ్ నదులు కూడా మానస మానస సరోవరం దగ్గరే జన్మిస్తాయి. టిబెట్లో బ్రహ్మపుత్రని సాంగోపో అంటారు. దీని అర్థం స్వచ్ఛతని కలిగించేది అని అర్థం. బంగ్లాదేశ్లో బ్రహ్మపుత్రని జమున అంటారు. బ్రహ్మపుత్ర నది పొడవు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు, కానీ భారతదేశంలో చాలా తక్కువ ప్రవహిస్తుంది. బ్రహ్మపుత్ర టిబెట్, భారతదేశం, బంగ్లాదేశ్లో ప్రవహిస్తుంది. భారతదేశంలో బ్రహ్మపుత్ర అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. బ్రహ్మపుత్ర బంగ్లాదేశ్లో పద్మానదితో కలిసి మేఘనా నదిగా మారి బంగాళాఖాతంలో కలుస్తుంది. బ్రహ్మపుత్ర ఉపనదులు తీస్తా, లోహిత్, దన్బాక్యు, కామెంగా, మానస, ధనశ్రీ, జ జలదక్, కొలంగో మొదలైనవి. ప్రపంచంలో అలల పోటును అంటే టైడల్ బోర్ అంటారు ప్రదర్శించే అరుదైన నది బ్రహ్మపుత్ర. బ్రహ్మ భారతదేశంలో పురుషనామంతో ఉండే ఏకైక నది బ్రహ్మపుత్ర. బ్రహ్మపుత్ర నదిని అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ లేదా సియాంగ్ అని అంటారు. గంగా, బ్రహ్మపుత్ర నదుల వలన ఏర్పడిన డెల్టాలు అతిపెద్ద డెల్టాలుగా చెబుతారు. అంతేకాదు, బ్రహ్మపుత్ర నదికి మరొక రికార్డు ఉందండి. అదేంటంటే వర్షాకాలంలో నది బాగా ప్రవహించేటప్పుడు రెండు ఒడ్డుల మధ్యలో ఉండే వెడల్పు చాలా ఎక్కువ, ఏ నదికి అంత వెడల్పు లేదు అని అంటారు. అంతేకాకుండా గంగా నది కంటే కూడా ఎక్కువ నీరు ప్రవహించే నదిగా కూడా, అంటే పెద్ద నది, పొడవు కాదు, పెద్ద నదిగా కూడా బ్రహ్మ బ్రహ్మపుత్ర నదిని చెబుతారు. ఇంతేనండి ఈ వీడియో.